పుదీనా పల్లి టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా friends. Friends welcome to my channel Anushiva. Friends, నేను ఇవాళ పల్లి టమాటా పుదీనా చట్నీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం ఒక గుప్పెడు పల్లీలు ఫ్రెండ్స్. పల్లీలు కొద్దిగా ఫ్లేవర్ కోసమే ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఇవి ఎక్కువ వేసుకోవడం వల్ల పుదీనా టేస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. గుప్పెడు సరిపోతాయి. నేను హాఫ్ కేజీ టమాటాకి ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నా ఫ్రెండ్స్, రెండు పుదీనా కట్టలు. దీన్ని పల్లీలను ఫ్రై వేయించుకుందాం, ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు ఫ్రై అయినాయి. ఓన్లీ టేస్ట్ కోసమే తీసుకుంటాను ఫ్రెండ్స్. పల్లీలు ఎక్కువ తీసుకుంటే పుదీనా ఫ్లేవరు ఉండదు ఫ్రెండ్స్. అందుకే పల్లి పుదీనా చట్నీ కాబట్టి పుదీనా చట్నీ లాగానే ఉండాలి. పల్లీలు ఓన్లీ ఫ్లేవర్ టేస్ట్ కోసం మాత్రమే. దీంట్లో కొద్దిగా ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయినాక మిర్చి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మిర్చి ఫ్రై అయినా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఒక ట్వంటీ మిర్చి తీసుకున్నా ఫ్రెండ్స్. హాఫ్ కేజీ టమాటాకి రెండు పుదీనా కట్టలకి ఒక ట్వంటీ మిర్చి తీసుకున్నా. వీటిని దూరగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మిర్చి దూరగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మిర్చి చిల్లకుండా ఉండాలంటే మనము తొడిమెలు కట్ చేసుకుంటాం కదా, తొడిమెలు కట్ చేసి నార్మల్గా చేయితో తీసి తీసుడు కంటే అంచుల వంటి తొడిమెతో కట్ చేస్తే అంచులు కట్ చేయడం వల్ల మనకు టమాటా మిర్చి అనేది చిల్లదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మిర్చి ఫ్రై అయింది తీసినాం కదా, ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఒక రెండు పుదీనా కట్టలు ఇలా తెంపుకొని ఆకులు తెంపుకొని వేసుకుందాం. దీన్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇంత ముందుకు పుదీనా కొత్తిమీర టమాటా కాంబినేషన్ కూడా పచ్చడి చేసిన ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి, అది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి చూసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా సపోర్ట్ చేసినట్టు అనిపి ఉంటుంది కాబట్టి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.
దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం పుదీనాని. వాటర్ అన్నీ ఇనికి దాంట్లో ఆయిల్ పైకి వచ్చేదాకా పుదీనా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పుదీనా ఫ్రై అయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం. నేను కొద్దిగా చింతపండు వేసుకుంటాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ టమాటా, కొద్దిగా చింతపండు దీంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక సిమ్ గ్యాస్ సిమ్లో పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఒక రెండు నిమిషాలు వేపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల టమాటాలో వాటర్ ఊరి టమాటా మెత్తబడుతుంది ఫ్రెండ్స్. హైలో పెట్టడం వల్ల టమాటా ఉడకదు. దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం సిమ్లో పెట్టి ఫ్రెండ్స్. టమాటా చూసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఉడికింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకుందాం. తర్వాత మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక ఎల్లిగడ్డ వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక వన్ స్పూను జీరా వేసుకున్నా. దీంట్లోనే ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక వెల్లుల్లిగడ్డ వేసిన దీంట్లోనే. ఇది మిక్సీ పల్లీలు వేసుడు మర్చిపోయి మర్చిపోయినా దీన్ని ఒక చిన్న మిక్సీ గిన్నెలా గ్రైండ్ చేసుకొని అందులో కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంతకుముందు
అందులోనే పల్లీలు వేసి పట్టితే మిక్సీ అవ్వదు ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్న మిక్సీలో గ్రైండ్ చేసుకొని అందులో కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇలా మెత్తగా పట్టుకొని అందులో కలుపు ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం ఫ్రై పోపు చేసుకోవడానికి. దీంట్లో కొద్దిగా జీరా, మినప్పప్పు, శనగపప్పు కలుపుకున్న పప్పు పోపు దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇగో జీరా, ఇది కరివేపాకును ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. పోపు అయింది. దీంట్లో పచ్చడి మిక్సీ చేసి కలుపుకుందాం.
ఫ్రెండ్స్, ఇది
పోపు దాంట్లో పచ్చడి ఇలా కలుపుకుందాం, పోపు మొత్తం కలిసేలా. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమవుతుంది?